Audio Jungle.
కృష్ణదేవరాయలు విజయనగరానికి చక్రవర్తి. శ్రీకృష్ణదేవరాయలు ఇరవై ఏళ్ళ వయసులో పదిహేను వందల తొమ్మిదవ సంవత్సరం ఫిబ్రవరి నాలుగవ తే నాలుగవ తేదీన విజయనగర సింహాసనాన్ని అధిష్ఠించారు. రాయలవారి పాలనలో విజయనగర సామ్రాజ్యం అత్యున్నత స్థితికి చేరుకుంది. రాయలవారిని కన్నడ, తెలుగు ప్రజలు భారతదేశాన్ని పరిపాలించిన గొప్ప చక్రవర్తులలో ఒకరిగా అభిమానిస్తారు. ఆంధ్రభోజుడిగా, సాహితీ సమరాంగణ సార్వభౌముడిగా కీర్తించబడతారు. రాయలవారి కోట పేరు భువన విజయం. రాయలవారి ఆస్థానంలో ఉండే ఎనిమిది మంది కవులే అష్టదిగ్గజాలుగా సాహితీ సంప్రదాయంలో ప్రసిద్ధులయ్యారు. అష్టదిగ్గజాలు అంటే ఎనిమిది దిక్కులలో ఉండే ఏనుగులు అని అర్థం. హిందూ పురాణాల ప్రకారం అష్టదిగ్గజాలు అంటే ఎనిమిది దిక్కులలో ఎనిమిది ఏనుగులు కాపలా కాస్తూ ఉంటాయని ప్రతీతి. అలాగే రాయలవారి ఆస్థానంలో కూడా ఎనిమిది కవులు ఉంటారు. వారే అష్టదిగ్గజాలు. వారు అల్లసాని పెద్దన, నంది తిమ్మన, దూర్జటి, మాదయ్య గారి మల్లన, పింగళి సూరన, మా రామరాజు భూషణుడు, తెనాలి రామకృష్ణ, అయ్యలరాజు రామభద్రుడు.
అల్లసాని పెద్దన వీరు పదిహేనవ శతాబ్దానికి చెందిన కవి. వీరు అష్టదిగ్గజాలు మొదటివారు. వీరు బళ్ళారి జిల్లా డోర్నాల్ అనే గ్రామంలో జన్మించారు. వీరికి శ్రీకృష్ణదేవరాయలు ఆస్థానం ఇచ్చి ఆంధ్ర పితామహుడు అనే బిరుదుతో సత్కరించారు. వీరు మనుచరిత్ర అనే రచనను రచించారు. ధన్యవాదాలు.
నంది తిమ్మన శ్రీకృష్ణదేవరాయలు గారి ఆస్థానం భువన విజయంలోని అష్టదిగ్గజాల్లో ఒకరు. వీరు పదహారవ శతాబ్దానికి చెందిన కవి. వీరి తల్లిదండ్రుల పేరు సింగన్న సింగ సింగన్న తిమ్మమ్మ దంపతులు. వీరు పారిజాతాపహరణము, వాణి విలాసము వంటి రచనలు చేశారు. నంది తిమ్మనకు సమకాలికులుగా దూర్జటి, అధర్వణుడు, మల్లె రేచన వంటి వారు ఉండేవారు. ధన్యవాదాలు.
మొదటి శ్రీ శ్రీకృష్ణదేవరాయలు ఆస్థానంలో ఆ అష్టదిగ్గజాలు. ఇతను పదహారవ శతాబ్దంలో శ్రీకాళహస్తిలో రంగమ్మ ఇంకా నారాయణకి దంపతులకు జన్మించాడు. ఇతని రచనలు శ్రీకాళహస్తి మహాత్మ్యము, శ్రీకాళహస్తి శ్రీకాళహస్తి శతకము. ధన్యవాదాలు.
మల్లన్న ఈయన పదహారవ శతాబ్దపు కవి. ఈయన అష్టదిగ్గజ కవులలో ఒకరు. ఈయన తెలుగు కవి. ఈయన శైవ శైవ బ్రాహ్మణుడు. ఈయన అప్పటికి మల్లన్న పేరుతో ఒకరు ఉండటం వలన వీరిని వారి తండ్రి గారి పేరుతో కూడా చేర్చి మాదయ్య గారు మల్లన్న అని పిలిచెదరు. ఈయన ఐదు వందల పదహారు గద్య పద్యములతో కూడిన రాజశేఖర చరిత్రను ప్రబంధన శైలిలో రచించారు. ఈయన రచనలు మృదు మధుర మనోహరంగా ఉంటాయి. ఈయన శృంగార వర్ణాలు చాలా సున్నితంగా రాసేవారు. రాయలవారితో యుద్ధానికి తీర్థయాత్రకు వెళ్లే కవులలో తప్పనిసరిగా వెళ్లే కవి మల్లన్న. ధన్యవాదాలు.
పింగళి సూరన ఈయన పదహారవ శతాబ్దానికి చెందినవాడు. శ్రీ శ్రీకృష్ణదేవరాయల కవులలో అష్టదిగ్గజాల్లో పింగళి సూరన ఒకరు. వీరి రచనలు గిరిజా కళ్యాణం, గరుడ పురాణం, రాఘవ పాణి వ్యాసం, కళాపూర్ణోదయం. ధన్యవాదాలు.
రామరాజు భూషణుడు ఈయన పదహారవ శతాబ్దానికి చెందిన కవి. ఈయన బళ్ళారిలో కాలమండ్రి గ్రామంలో జన్మించారు. ఈయన అసలు పేరు భట్టుమూర్తి. ఈయన హరిశ్చంద్ర ప్రసాద్, వశచరిత్ర వంటి రచనలు చేశారు. ధన్యవాదాలు.
తెనాలి రామకృష్ణుడు శ్రీకృష్ణ తెనాలి రామకృష్ణులు పదహారవ శతాబ్దంలో సత్తెనపల్లి మండలంలో లక్కరాజు గల్లపాటి గ్రామానికి చెందిన గల్లపాటి రామయ్య మరియు లక్ష్మీబాయిల సంతానమే తెనాలి రామకృష్ణులు. తెనాలి రామకృష్ణులు శ్రీకృష్ణదేవరాయల ఆస్థానంలో కవీంద్రుడు. ఈయన ఈయనను రామలింగ కవి అని కూడా అంటారు. ఈయన అష్టదిగ్గజాల్లో సుప్రసిద్ధులు. ఈయన కాళీమాత వరప్రసాదం ద్వారా కవీశ్వరులు అయ్యారు. కానీ ఈయన తెలుగు వారికి హాస్య కవిగానే పరిచయం. ఈయన రచనలు ఉద్భటారాధ్య చరిత్ర మరియు పాండురంగ మహాత్మ్యం. ధన్యవాదాలు.
అయ్యలరాజు రామభద్రుడు పదహారవ శతాబ్ది వారు. ఒంగోలు జిల్లా ఒంటిమిట్ట గ్రామానికి చెందినవారు. అతను పదహారవ శతాబ్దం వ్యక్తి. అంతేకాకుండా ఆయన సుమారు పదహారు పదహారు వందల నుండి పదహారు వందల అరవై ఐదవ కాలానికి చెందినవారు. అతను రామాభ్యుదయము అనే రచ అనే కావ్యాన్ని రచించారు. ఆ కావ్యాన్ని రాయలవారి అల్లుడైన అలియా రామరాయలు బొబ్బూరి నరసరాజుకు అంకితం ఇచ్చారు. ధన్యవాదాలు.
అష్టదిగ్గజాల గురించి మాకు ఇంత బాగా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ఇప్పుడు నృత్య ప్రదర్శన చేయడానికి మన ముందుకు తొమ్మిదవ తరగతి విద్యార్థినులు రాబోతున్నారు.
నాంది పలికింది తెలుగు. మన మాతృభాష తెలుగు, మన రక్త ఘోష తెలుగు, మన మాతృభాష తెలుగు, మన రక్త ఘోష తెలుగు. గోదావరి కృష్ణ తుంగ భద్రా నదుల స్వాదు సలిల క్షీరధారలే సాక్షులుగా, గోదావరి కృష్ణ తుంగ భద్రా నదుల స్వాదు సలిల క్షీరధారలే సాక్షులుగా ప్రఖ్యాత భాష తెలుగు, అత్యంత ప్రాచీన భాష తెలుగు, మన మాతృభాష తెలుగు, మన రక్త ఘోష తెలుగు, మన మాతృభాష తెలుగు. కడలి అంచులు దాటి కదిలింది తెలుగు, ఎదల లోతులు మీటి ఎగిసింది తెలుగు. కడలి అంచులు దాటి కదిలింది తెలుగు, ఎదల లోతులు మీటి ఎగిసింది తెలుగు. ఎక్కడున్నా ఎన్ని చిక్కులెదురవుతున్నా, ఎక్కడున్నా ఎన్ని చిక్కులెదురవుతున్న తల ఎత్తి నిలువుమని తెలిపింది తెలుగు. మన మాతృభాష తెలుగు, మన రక్త ఘోష తెలుగు, మన మాతృభాష తెలుగు. స్వాతంత్ర్య సమరాన స్వచ్ఛంద గతులీన ఉగ్రనేత్రం తెరిచి ఉరికింది తెలుగు. శాంతికి కపోతమై క్రాంతి జలపాతమై, శాంతికి కపోతమై క్రాంతి జలపాతమై నిత్యవర్ధిష్ణువై నిలిచింది తెలుగు. తెలుగు ఉచ్ఛ్వాసమై, తెలుగు నిశ్వాసమై, తెలుగు ఆవేశమై, తెలుగు ఆదర్శమై, తెలుగు విశ్వాసమై, తెలుగు విన్యాసమై, తెలుగు ఉల్లాసమై, తెలుగు ఉన్మేషమై, తెలుగు నీ జ్ఞానమై, తెలుగు నీ ధ్యానమై, తెలుగు నీ గానమై, తెలుగు నీ ప్రాణమై, తెలుగు నీ ఉన్నతికి వచ్చ సోపానమై. ఎత్తరా నీ విజయ కేతనం, నిలపరా నీ ఆత్మగౌరవం, ఎత్తరా నీ విజయ కేతనం, నిలపరా నీ ఆత్మగౌరవం. తెలుగు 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 తెలుగు. దేశ భాషలందు తెలుగు లెస్స, దేశ భాషలందు తెలుగు లెస్స.
ఒక చక్కటి నృత్య ప్రదర్శనని మాకు చూపించినందుకు మీకు అభినందనలు.
దేశందు తెలుగు లెస్స దేశ భాషలందు తెలుగు లెస్స అన్నారు మన శ్రీకృష్ణదేవరాయలు. మన తెలుగు భాషలో ప్రాంతాలు బట్టి యాస మారుతూ ఉంటుంది. దానిలో అర్థం భావం ఒక్కటే. ఒక్కో యాసకు ప్రత్యేక స్థానం ఉంటుంది. ఇప్పుడు తెలుగు భాషలో ఉన్న కొన్ని యాసల గురించి తెలుసుకుందాం.
మేము గోదావరోల బండి, మా మనసులు వెన్నండి, మా మనసులు విన్నండి. ఉప్పు కారం మట్టి ముక్కని ఉప్పు కారం మట్టి మగని అటుకారం మా ఇంటి పేరండి, మేము గోదారోలమండి. ఆయ్. ఏమండోయ్ బాగున్నారండి? మేమండి గోదావరి చాలా గొప్పలమండోయ్. పచ్చళ్ళకు, కాకినాడ కాజాకు, ఆత్రేయపురం పూతరేకులకు ఇలా చెప్పుకుంటూ పోతేనండోయ్ రకరకాల పిండి వంటలకు పెట్టిందే పేరండోయ్. అతిథులను ఆదరించడం మా ప్రత్యేకత అండోయ్. పండగలకు సాంప్రదాయాలకు పెట్టిందే పేరండోయ్. మా గో మా గోదావరి మర్యాదలు చూడాలంటే వందకు పైగా వంటకాలండోయ్.
ఏంది నీ లొల్లి? నమస్తే అందరికి. ఇవాళ నేను నా తెలంగాణ యాస గురించి జబర్దస్త్ చెప్తా వినురి. ఇప్పుడు ఏడ చూసినా మన తెలుగు సినిమాల్లో మా తెలంగాణ యాస బాగా నడుస్తుంది. మా తెలంగాణ యాస కఠినంగా ఉన్నా మేము గిట్లనే ఉంటాం, నమ్మితే ప్రాణాలు ఇస్తాం. అరే ఏందిరా బాయ్ మీ లొల్లి, అసలు దిమాగ్ ఉందా? ఏడ ఎట్లుండాలో ఏడ ఎక్కడ తగ్గుండాలో నేర్చుకోవాలి. మీరు ముచ్చటేంది? ఓ తెలుగు దినోత్సవమా? అయితే మస్తు ఖుషి ఎవరు మా.
మూల మూలము ఏంటి మీరే నేను చెప్పి నేను కూడా మాట్లాడతాను కదే. ముందు నేను మన చిన్నాడు పిలుస్తాను కదే. ఓ చిన్నాడు ఇలా రారు.
ఏటి వచ్చేసినాను కదేటి.
ఏ స్కూల్ చదువుతున్నారా?
నేను పతంజలి స్కూల్ కదా చదివేస్తాను.
ఎన్నో తరగతి చదువుతున్నారా?
ఏడో తరగతి చదువుతాను నేను.
సరిగానే ఇరవై నుంచి పంతొమ్మిది తీస్తాను.
ఇరవయా అంటే ఎంత? కాస్త ఇంగ్లీష్ చెప్పు.
ట్వంటీ నుంచి నైన్టీ తీస్తాను.
ఎంత? రెండు రూపాయలు కదేటి.
రెండు రూపాయలా? సరిగానే టెన్ నుంచి నైన్ తీస్తాను.
మళ్ళీ అది రెండు రూపాయలు కదేటి. అది కూడా
నీకు ఎన్నో ఒకటి వచ్చిండ్రా?
వంద.
సరే కానీ ఎనభై ఎనిమిది తరగతి ఎంత అవుతుందిరా?
ఎనభై. నీకు ఇంగ్లీష్ చెప్పమను కదా, ముందునా వెనకనా?
ఏ ఏడు తరగతి ఎంత అవుతుందిరా? ఏదో ఒకటి చెప్పురా.
సెవెంటీ కదేటి.
సెవెంటీయా? నైన్టీని ఏమంటారా?
వన్ నైన్ కదా.